నాగుల పంచమి రోజున ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. ఈరోజు ఆడవాళ్ళు ఈ కూర వండితే అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి. నాగుల పంచమి రోజున ఆడవాళ్ళు పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టలో ఆవు పాలు పోసి ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని పుట్ట పైన పసుపు కుంకుమ అలాగే బియ్యం పిండి కూడా చల్లండి. మీ మనస్సులోని కోరికలు చెప్పుకోండి. ఎంతటి కష్టమైన సర్పదోషాలు అయినా నివారణ అవుతాయి. అలాగే ఈరోజు మాత్రం ఇటువంటి కూరలను వండకండి, అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి. పొట్లకాయ, సోరకాయ, చిక్కుడుకాయ ఇలాంటివి వండకూడదు. అలాగే ఇంట్లో నాన్ వెజ్ కూడా వండకూడదు. చికెన్, మటన్, చేపలు, రొయ్యలు ఇటువంటి మాంసాహారాలు వండకూడదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.